మా అన్నయ్య కిడ్నీలో స్టోన్స్ కోసం ఎంతో బాధపడేవాడండి. అది హాస్పిటల్ ఎన్నో హాస్పిటల్ తిప్పామండి మేము కూడా. హాస్పిటల్లో ట్యాబ్లెట్లు కూడా ఎన్నో ట్యాబ్లెట్లు వాడాడండి. ఎన్ని ట్యాబ్లెట్లు వాడినా ఎంతో పెయిన్ వచ్చేసి డ్యూటీలోంచి ఎంతో బాధపడి వచ్చేసేవాడండి. ఆయన ఎంత బాధపడినా దేవుడి చిత్తం ఏముందో, ఆయన కార్యం ఏముందో, ఆయన తలంపు ప్రకారంగా మనం నడుద్దామని ఆయనకి ఎంతో మొరపెట్టామండి. ఆయన మొరపెట్టగా మాకైతే మా ఫ్రెండ్ ద్వారా సిస్టర్ గారి దగ్గరికి వెళ్దాము, ఎన్నో ట్యాబ్లెట్లు నేను కూడా వాడాను, బయట వాడాను కానీ నాకు తగ్గలేదు, అయినా సిస్టర్ గారి ద్వారా నాకు స్వస్థత పొందుకున్నానని మా ఫ్రెండ్ చెప్పాడండి. ఆ ఫ్రెండ్ ద్వారా నేను కూడా ఒకరోజు ఆపరేషన్కి తర్వాత రోజు తీసుకెళ్దామని మా అన్నయ్యని అనుకున్నామండి. మేము అనుకున్నాక దేవుడి చిత్తం ఏముందో అని ప్రార్థన చేసుకున్నామండి. ఆ నైటు ఆ ఉదయాన్న వంశీ అని మా ఫ్రెండ్ వచ్చాడండి. వచ్చి అరే ఇలాగా ఆపరేషన్కి వెళ్తానంటున్నావు, ఇలాగ నాది కూడా ఆపరేషన్ చేస్తానన్నారు, ఇలాగ సిస్టర్ గారి దగ్గరికి వెళ్ళాను, నేను స్వస్థత పొందుకున్నాను, ఒక్కసారి ప్రయత్నించి చూడు, అప్పుడు అవ్వకపోతే అప్పుడు ఆపరేషన్ తీసుకెళ్దాము అని చెప్పేసి వంశీ అన్నాడండి. ఇంకా అలాగ అన్నాడని అయితే నడు అయితే ఇప్పుడే వెళ్దాం అనేసి సిస్టర్ గారు ఫోన్ చేస్తే రెండమ్మా అనేసి అన్నారండి. వెళ్ళామండి. వెళ్ళి ప్రార్థన చేశారు, వాటర్ కూడా ఇచ్చారండి, స్వస్థత పొందుకున్నామండి. అలాగే ఎంతో బాధగా ఉండేది, ఎన్నో ట్యాబ్లెట్లు వాడాడండి, ఎన్నో హాస్పిటల్ తిప్పామండి, ఎంతో డబ్బులు ఖర్చు పెట్టామండి. అయినా సరే మరి ఈ స్వస్థత అయితే రాలేదు. ఏటయ్యా మరి ఆపరేషన్ అంటున్నారు, మాకైతే భయం వేస్తుంది, నువ్వే మార్గం చూపించయ్యా అనేసి దేవుడికి ఎంతో మొరపెట్టగా దేవుడు ఎన్నో గొప్ప కార్యం చేశాడండి. సిస్టర్ గారి దగ్గర రాగానే పదిహేను రోజుల్లో తగ్గుద్దమ్మా, నీకు ఏముండదు, రాళ్ళు రెండు కూడా పడిపోతే ఏ ఇబ్బంది ఉండదు అని చెప్పేసి మాకు ధైర్యం ఇచ్చి పంపారండి. వాటర్ ఇచ్చి ఎంతో స్వస్థత నిజంగా పదిహేను రోజుల కంటే ముందుగానే స్వస్థత పొందుకున్నాడండి మా అన్నయ్య. మరి గొప్ప కార్యం చేసిన దేవుడికి వందనాలండి.
చేయించుకున్నాను. అప్పుడు చెప్దాం అనుకున్నాను సాక్ష్యం, కానీ అప్పుడు చెప్పలేకపోయాను. మళ్ళీ కిడ్నీలో స్టోన్స్ గురించి ఎంతో బాధపడ్డాను. అప్పుడు కూడా చెప్పుకుందామని స్కానింగ్ అని తీయించుకుందాం అనుకున్నాను, కానీ ఇప్పుడు కూడా స్కానింగ్ తీయించుకోలేదు డబ్బులు లేక. కానీ దేవుడు స్కానింగ్ తీసుకోకపోయినా నా బాధను తీర్చాడు, నా కష్టాన్ని ఎరిగిన దేవుడు. కాబట్టి ఈ యొక్క
నీ కిడ్నీలో రాళ్ళు తగ్గిపోయి ఎన్ని నెలలు అయింది?
పదిహేను రోజులు అయింది,
పదిహేను రోజుల్లో తగ్గింది. ఇప్పుడు తగ్గిపోయి ఎన్ని నెలలు అయింది?
ఇప్పటికి తగ్గిపోయి సిక్స్ మంత్స్ అయింది.
సాక్ష్యం ఇప్పుడు చెప్పిస్తున్నాం కానీ తినకి తగ్గిపోయి ఇంచుమించుగా చాలా నెలలయ్యింది. తదుపరి తినుకున్న complaint sodium potassium up and down అవుతుంది, మేనరికం, హార్మోన్ ఇన్బ్యాలెన్స్. కానీ ప్రార్థన చేస్తున్నా, ఒక సమస్యను పరిష్కరించో, మరొక సమస్య మీద కూడా అవన్నీ టెస్ట్లు అవన్నీ తర్వాత చేద్దాంలే. ఏదైనా కిడ్నీ సమస్య అద్భుతంగా ఏమైనా మందులు వాడారండి మీరు?
మందులు వాడుతుంటే
ఆ, అలాగే.
మందులు వాడుతుంటే ఎన్- ఎవరికైనా అయితే సైజు తగ్గుతుందండి, రాళ్ళు పడుతుందని ఆశపడతామండి ఎక్కువ మనం. మందులు ఎన్ని వాడినా, ఎన్ని హాస్పిటల్ తిరిగినా సైజు అసలు ఒక్క ఇంగులం కూడా తరగకుండా పెరిగిందండి. ఒక ఇంత మనీ మనీ పెరిగి ఎంతో పెయిన్ అండి, ఎంతో బాధ అండి. ఆ నైట్ అంతా పడుకోకుండా మమ్మల్ని ఇబ్బంది పెట్టుకోడండి, ఎంతో ప్రార్థన చేసేవాళ్ళమండి. కార్యం ఏ పక్క నుంచి పంపుతావు అనుకుంటే దేవాతి దేవుడు నిజంగా మరి సిస్టర్ గారి ద్వారా వాటర్ ఇచ్చేగా వాటర్ ఇవ్వగానే ఈ ట్యాబ్లెట్లు వాడుతూ మానేయండి అమ్మా, మీరు ఈ ట్యాబ్లెట్ వాడుతూ మానేసి వాటర్ వాడండి, నేను పదిహేను రోజుల్లో మీకు స్వస్థత మీరు పొందుకుంటారు, మీరే కార్యము గొప్ప సాక్ష్యం చెప్తారని దేవుడి దయ వల్ల మరి ఎంతో ఘనమైన సాక్ష్యం అండి ఇది.